Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో recipe cake సింపుల్గా ఓవెన్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండా ఈనో వేసి చేసి చూపిస్తాను. ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగా నచ్చుతుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చేసి చూపిస్తాను. నేను ముందుగా ఒక కప్పుతో సగం చక్కెరని తీసుకున్నాను. ఈ చక్కెరని పౌడర్ చేసి తీసుకుంటున్నాను. డైరెక్ట్ చక్కెర వేసైనా తీసుకోవచ్చు, కానీ చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాల్సి వస్తుంది. ఇలా మిక్సీలో వేసి తీసుకోవడం వల్ల ఈజీగా అవుతుంది. ఇలా ముందుగా నేను ఒక బౌల్ని తీసుకొని చక్కెరను పౌడర్ చేసుకున్నాను కదా, పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక సగం కప్పు ఆయిల్ని వేసుకున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. షుగర్ పౌడర్, ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకున్నాను. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్నాను. అలాగే cake మిశ్రమం ఎప్పుడైనా సరే కలుపుకుంటే ఒకటే సైడ్లో కలుపుకోవాలి, రెండు సైడ్లు కలపొద్దు. ఒకే సైడ్ కలుపుకోవడం వల్ల బాగా వస్తుంది. ఇలా నేను ఒక కప్పు మైదం పిండిని వేసుకుంటున్నాను. అలాగే ఒక ప్యాకెట్ ఈనోని వేసుకుంటున్నాను. ఇలా ఒక ప్యాకెట్ ఈనో సరిపోతుంది. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా బదులుగా ఇలా ఈనో వేసుకొని ట్రై చేయండి, బాగా వస్తుంది cake కూడా. అలాగే ఒక కప్పు పాలను తీసుకున్నాను. ఈ పాలని ఒకేసారి యాడ్ చేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటున్నాను. అలా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవడం వల్ల బాగా వస్తుంది. మనకు వేసుకోవడం కూడా ఎక్కువ పడకుండా కావలసినన్ని వేసుకుంటూ కలుపుకోవచ్చు. మరి కొన్ని పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకే సైడ్ కలపండి, రెండు సైడ్లు అయితే కలపకండి. ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. మనం అలా కలుపుకోవడం వల్ల cake కూడా ఫ్లఫీగా వస్తుంది, బాగుంటుంది. బేక్ చేసినప్పుడు బాగా పొంగుతుంది. ఇలా పది పదిహేను నిమిషాలు అయితే ఖచ్చితంగా కలుపుకోవాల్సిందే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోండి, ఎక్కువ లూజ్గా చేయకండి. ఇలా కొన్ని కొన్ని పాలు వేసి కలుపుకున్న తర్వాత ఈ కేక్ని బేక్ చేసుకోవడానికి నేను ముందుగా ఒక లోతుగా కొంచెం మందంగా ఉన్న గిన్నెని తీసుకుంటున్నాను. ఇలా ఒక స్టీల్ గిన్నెని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. గిన్నెకి పూర్తిగా అప్లై చేయాలి. ఇలా కాకుండా మీ దగ్గర బటర్ పేపర్ లాంటిది ఏమైనా ఉంటే వేసుకోండి. నేనేం బటర్ పేపర్ వేయట్లేను. ఇలా కొంచెం నెయ్యిని వేసుకొని గిన్నెకి ఇలా పూర్తిగా అప్లై చేసుకున్నాను. అలాగే కొంచెం మైదాం పిండిని చల్లుకొని గిన్నెకి పూర్తిగా అప్లై చేసుకోవాలి. అది కూడా ఇలా గిన్నె చుట్టూ అప్లై చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న cake మిశ్రమం ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇలా cake మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఆ గిన్నెని ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అలా ట్యాప్ చేయడం వల్ల. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక వెడల్పైన మందమైన గిన్నెని పెట్టుకుంటున్నాను. అలాగే అందులో ఒక స్టాండ్ని పెడుతున్నాను. ఇలా స్టాండ్ని పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి బేక్ చేసుకోవడానికి. ఇలా ఐదు నిమిషాలు వేడి చేసుకున్న తర్వాత మూతను తీసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా cake మిశ్రమాన్ని కూడా పెట్టేసుకుంటున్నాను. మూతను పెట్టేసి ఒక నలభై నిమిషాల పాటు అయితే నేను బేక్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి బేక్ చేశాను. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే థర్టీ మినిట్స్ సరిపోతుంది. నేను ఇక్కడ ఫార్టీ మినిట్స్ బేక్ చేస్తున్నాను. అలాగే ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇలా మూతను తీసి నేను పైన లేయర్ కొంచెం స్మూత్గా వచ్చేటట్టు పాలను అప్లై చేసుకుందామని మూతను తీశాను. ఇలా కొన్ని పాలను తీసుకొని పైన అప్లై చేయడం వల్ల కొంచెం స్మూతీగా వస్తుంది పైన లేయర్. ఇలా గట్టిగా కాకుండా స్మూత్గా వస్తుంది. అలా పాలను అప్లై చేసేసి మళ్ళీ మూతను పెట్టుకొని పూర్తిగా ఒక నలభై నిమిషాల పాటు అయితే బేక్ చేసుకున్నాను. ఇలా ఫార్టీ మినిట్స్ తర్వాత మూతను తీసి చూపిస్తున్నాను. ఇలా ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక టూత్ పిక్ తీసి ఇలా కుచ్చి చూడండి. ఇలా ఈ టూత్ పిక్కి పిండి పట్టినట్లయితే ఉడకనట్టు, ఇలా స్మూత్గా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా వచ్చేసిందంటే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ని తీసుకొని cake చుట్టూ ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల గిన్నెకి అతుక్కోకుండా స్మూత్గా వచ్చేస్తుంది. అలా కట్ చేసిన తర్వాత గిన్నెని రివర్స్లో పెట్టి ఒకసారి ట్యాప్ చేస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా స్మూతీగా వచ్చిందో. పై పైన పాలని అప్లై చేసుకోవడం వల్ల ఇలా పైన లేయర్ స్మూత్గా వస్తుంది, గట్టిగా కాకుండా బాగా వచ్చింది, ఫ్లఫీగా కూడా ఉంది. వీడియోలో చూపిస్తున్నట్టు చాలా బాగా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to K Y D Kitchen. Thanks for watching.